నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు కృష్ణా జిల్లా ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరుకుకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా cell number eight nine seven eight one nine seven two seven four. ఈ వీడియో మనిషి తన జీవితకాలంలో ఏమి తీసుకెళ్ళాడు, ఏమి సంపాదించాడు, ఏది శాశ్వతము, అసలు మనిషి జీవితం మరణించిన తర్వాత మనిషికి ఏం మిగులుతుంది అనే అంశాలని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. ఇది ఒక మనిషికి, మనిషి ఆత్మకి, మనిషికి దేవుడికి జరిగిన సంభాషణ యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి అర్థం చేసుకోగలరు. ఒక ఒక మనిషి చనిపోయాడు, దేహంలోంచి ఆత్మ బయటికి వచ్చి చుట్టూ చూశాడు. చేతిలో పెట్టుతో దేవుడు తన దగ్గరకు వచ్చాడు. ఎప్పుడైతే మనిషి చనిపోయాడో ఆత్మ బయటకు వచ్చింది. ఆత్మ చుట్టూతూ చూశాడు. చూసిన తర్వాత చేతితో ఆ చేతిలో పెట్టుతో దేవుడు తన దగ్గరకు వచ్చాడు. చనిపోయిన మనిషికి భగవంతుడికి మధ్య మధ్య సంభాషణ ఇలా సాగింది. చనిపోయిన మనిషికి భగవంతుడికి మధ్య సంభాషణ ఇలా సాగింది. దేవుడు, మానవా, నీ శరీరం విడిపోయింది, ఇక ఈ జన్మ ముగిసింది, నాతో పద. మానవా, నీ శరీరం పడిపోయింది, నువ్వు మరణించావు, ఇక ఈ జన్మ ముగిసిపోయింది, నాతో పద. మనిషి అంటున్నాడు, అయ్యా ఇంత త్వరగానా, నేను భవిష్యత్తులో ఎన్నో కలలు కన్నాను స్వామి. మనిషి అంటున్నాడు, అయ్యా ఇంత త్వరగానా, నేను భవిష్యత్తులో ఎన్నో కలలు కన్నాను స్వామి. అప్పుడు దేవుడు అంటున్నాడు, తప్పదు నాయనా, నీవు నాతో రావాల్సిన సమయం వచ్చింది. మనిషి అంటున్నాడు, నా కోసం తెచ్చిన ఆ పెట్టె ఇటు ఇవ్వండి, ఏం తెచ్చారో చూస్తాను. మరి దేవుడు ఎప్పుడైతే పెట్టెతో వచ్చాడో మనిషి అంటున్నాడు, నా నా కోసం తెచ్చిన ఆ పెట్టెను ఇటు ఇవ్వండి, ఏం తెచ్చారో చూస్తానంటున్నాడు. దేవుడు అంటున్నాడు, నీకు చెందినవే ఉన్నాయి, అవి నీవు కూడబెట్టుకున్నవి, సంపాదించుకున్నవే. దేవుడు అంటున్నాడు, నీకు చెందినవే ఉన్నాయి, అవి నీవు కూడబెట్టుకున్నవి, సంపాదించినవే. మనిషి అంటున్నాడు, ఓ అలానా, అంటే నా బట్టలు, డబ్బులు, భూమి పత్రాలు ఉన్నాయా? దేవుడు అంటున్నాడు, అవి ఎప్పటికీ నీవి కావు, అవన్నీ భూమికి చెందినవే. అప్పుడు మనిషి అంటున్నాడు, పోనీ నా జ్ఞాపకాల పెట్టెలో ఉన్నాయా? దేవుడు అంటున్నాడు, కాదు, జ్ఞాపకాలేవి కాలానికి చెందినవి, కాలగర్భంలో కలిసిపోయేవి. జ్ఞాపకాలన్నీ కూడా కాలానికి చెందినవి, కాలగర్భంలో కలిసిపోతాయని దేవుడు అంటున్నాడు. మనిషి అంటున్నాడు, అయితే నా ప్రతిష్ట, నా ప్రజ్ఞ, నా గౌరవ మర్యాదలు ఏమన్నా పెట్టెలో ఉన్నాయా అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, అవి పరిస్థితులవి, నీవి కావు. మనిషి అంటున్నాడు, నా ప్రతిభ, నా ప్రజ్ఞ ఏమన్నా పెట్టెలో ఉన్నాయా? దేవుడు అంటున్నాడు, అవి పరిస్థితులవి, నీవి కావు. మళ్ళీ మనిషి అడుగు అడుగుతున్నాడు, నా స్నేహితులు ఆ పెట్టెలో ఉన్నారా? వారు కేవలం నీతో కొద్ది దూరం కలిసి వచ్చే తోటి ప్రయాణికులు మాత్రమే. దేవుడా, నా స్నేహితులు కానీ ఆ పెట్టెలో ఉన్నారా అని మనిషి అడిగితే దేవుడు అంటున్నాడు, వారు కేవలం నీతో కొద్ది దూరం కలిసి వచ్చే తోటి ప్రయాణికులు మాత్రమే. మళ్ళీ మనిషి అడుగుతున్నాడు, సరే స్నేహితులు లేరు, నా భార్య బిడ్డలు, నా తల్లి, నా తండ్రి, నా మనవళ్ళు, నా తాతలు ముత్తాతలు, నా బంధువులందరూ ఆ పెట్టెలో ఉన్నారా అని అడుగుతున్నాడు. దేవుడు అంటున్నాడు, వారు నీతో కలిసి ఒక నాటకంలో పాల్గొన్న పాత్రధారులే. ఆ పెట్టెలో ఎవరు నీ భార్య లేరు, నీ బిడ్డలు లేరు, కానీ వారు నీతో కలిసి జీవితం అనే నాటకంలో పాల్గొన్న పాత్రధారులే. వాళ్ళ పాత్ర అయితే వాళ్ళు వెళ్ళిపోతారని దేవుడు చెప్తున్నాడు. మళ్ళీ మనిషి అడుగుతున్నాడు, అయితే నీ వద్ద ఉన్న పెట్టెలో నా శరీరం ఉండాలి అంతే కదా. మరి ఎవరూ లేరంటున్నావు, ఇక పెట్టెలో ఏముంటుంది? క్రైస్తవులు అయితే పార్థివ దేహాన్ని పెట్టెలో పెడతారు, ముస్లిమ్స్ అయితే పెట్టెలో పెడతారు, హిందువులు అయితే మరి శ్మశానంలో తీసుకెళ్ళి సమాధి చేసేవారు. కొంత సమాధి ఆరాధనానికి సమాధి చేస్తారు, కొంతమంది అగ్నితో భస్మం చేస్తారు, అగ్ని సంస్కారం చేస్తారు. అయితే నీ వద్ద ఉన్న నా పెట్టెలో నా శరీరం ఉండాలి అంతేగా, శరీరమేగా ఉండవలసింది. తప్పు, నీ శరీరం ధూళికి చెందింది, మట్టిలో పడుతుంది. నీ శరీరం కూడా అందులో లేదు, అది ధూళికి అంటే మట్టిలో మట్టి అయిపోతుంది అని చెప్పాడు. మళ్ళీ మనిషి అవుతాడు, స్వామి అయితే నా ఆత్మ, సరే నా శరీరం లేదంటున్నావు, ఆ పెట్టెలో నా ఆత్మ ఉందా? దేవుడు అంటున్నాడు, ఆత్మ నీదెలా అవుతుంది? అది నాది. ఆత్మ నీది ఎలా అవుతుంది? ఎవరిచ్చారు నీకు ఆత్మ? తల్లి గర్భంలో పుట్టకముందే నిన్ను ఎరిగి ఉన్నానని బైబిల్ చెప్తుంది. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు నువ్వు తల్లి గర్భంలో ఉండకముందే నీ కర్మానుసారం నీ కర్మానుసారం నీ జన్మ ఏ ఎన్ని దశలు దాటాలో, బాల్య దశ, యవన దశ, వృద్ధాప్య దశ, మరి నాలుగైదు దశలు ఉంటాయి, నాకు రావట్లేదు. ఆ దశ ఆ దశలు అనుసరించి నీ ఆత్మ పరిణామం చెందుతుంది. తిరిగి నువ్వు చనిపోతే ఆత్మ కూడా నీది కాదు. ఆత్మ నీ నీది ఎలా అవుతుంది? అది నాదంటాడు. ఏ మత గ్రంథంలో కూడా ఇదే సారాంశం ఉంది. స్వామి అయితే నా ఆత్మ పెట్టెలో ఉందా? దేవుడు అంటాడు, ఆత్మ నీదెలా అవుతుంది? అది నాది, అది నాది. ఎందుకంటే నిన్ను సృష్టించిన వాడు నేను, శరీరం అట్లా కలిసిపోద్ది, ఆత్మ నీది కాదు నాది అంటాడు. మళ్ళీ మనిషి అంటాడు, ఆ పెట్టి ఇవ్వు స్వామి అని తీసుకొని తెరిచి చూస్తాడు. ఇక ఆత్మ లేదంటాడు, శరీరం లేదంటాడు, అసలు ఆ పెట్టెలో ఏముందో నేనే చూస్తానని దేవుడి చేతిలో పెట్టుకు పెట్టెని తీసి తెరిచి చూశాడు మనిషి. మనిషి కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. ఆ పెట్టి ఖాళీగా ఉంది. ఆ పెట్టెలో శరీరం ఉందనుకున్నాడు, ఆత్మ ఉందనుకున్నాడు, బంధువులు అనుకున్నాడు, ఏమీ లేదు. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగి తిరిగాయి, ఆ పెట్టి ఖాళీగా ఉంది. అప్పుడు మనిషి అంటున్నాడు, కాలం చేస్తే తనతో తీసుకొచ్చేది ఏది ఉండదు అని చెప్పటానికి దేవుడు ఆ ఖాళీ పెట్టి తెచ్చాడని అర్థమైంది. మనిషికి అప్పుడు ఏమైంది? నేను చనిపోతే, నేను స్వర్గస్థునవుతే కాలం చేస్తే తనతో తీసుకువచ్చేది ఏది ఉండదు. మీకు విషయం చెప్తున్నాను. మనం చనిపోయేటప్పుడు, మన సంస్కారం జరిగేటప్పుడు ఒంటి మీద బట్టలు కూడా ఉండవు. కొన్ని కులాచారాలు కానీ కొన్ని మతాచారాలు కానీ ఉత్తి నగ్నదేహాన్నే అంతిమ సంస్కారం చేస్తారు. దాని అర్థం ఏంటి? కొద్దిమంది ఏమో అది బాహ్య సమాజానికి సభ్యతా సంస్కారంగా అనిపించదని బట్టలతోనే సంస్కారం చేస్తారు. నువ్వు బట్టలు తీసేసినా బట్టలతో సంస్కారం చేసినా ఖాళీ ఖాళీగానే వెళ్తావు. నువ్వు శరీరంలో ఏమి ఉండవు. ఒక ఆత్మ తప్పితే నీకు శరీరం మీద నువ్వు వేసుకున్న పట్టుపంచలు, నీ బంగారపు గొలుసులు ఏమీ ఉండవు. నీ అందం, నీ గ్లామర్ అంతా ఉండదు. అస్థిపంజరమే మిగిలిద్ది. ఒకసారి మనిషి కాలం చేస్తే తనతో తీసుకువచ్చేది ఏది ఉండదని చెప్పేందుకే దేవుడు ఆ ఖాళీ పెట్టి తెచ్చాడని మనిషికి అర్థమైంది. బతికున్నంత కాలం నా వాళ్ళు అవన్నీ నావే, ఇవన్నీ నావే అని ఆశతో ఆరాటంతో పరుగులు పెడుతూ పరమాత్మను స్మరణ మరచాను అని దుఃఖిస్తున్నాడు. బతికున్నంత బతికున్నంత కాలంలో, ఆయుష్కాలంలో నా వాళ్ళు, నా బంధువులు అన్నీ నావే, ఈ మేడ నాదే, ఈ డబ్బు నాదే, ఈ పొలాలు నావే, ఈ బంగారం నాదే, అన్నీ నావే నావే అనే ఆశతో ఆరాటంతో పరుగులు పెడుతూ పరమాత్ముని అల్లాని మరిచాడు, జీసస్ని మరిచాడు, శ్రీకృష్ణ భగవాన్ని స్మరించడం మరిచాడు. మరిచానే అని దుఃఖిస్తున్నాడు మనిషి. మనిషి స్వామి చివరిగా అడుగుతున్నాడు, మనిషి అడుగుతున్నాడు, ఇక చివరిగా అడుగుతున్నాడు, స్వామి చివరిగా అడుగుతున్నాను, నాది అనేది ఏమైనా ఉందా అసలు? మనిషి అడుగుతున్నాడు, సరే స్వామి, ఆత్మ లేదు, శరీరం లేదు, ఆ పెట్టెలో ఉత్తి ఖాళీ పెట్టే, అసలు నాది అనేది ఏదైనా ఉందా అసలు అని మనిషి దేవుడు అంటాడు, ఉంది, నువ్వు జీవించినంత కాలం ప్రతి క్షణం నీదే. నీది అనేది ఒకటి ఉంది. నువ్వు జీవించే కాలం ఒక నిమిషం కావచ్చు, ఒక సెకండ్ కావచ్చు, ఒక గంట కావచ్చు, ఒక సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, ఆ జీవించినంత కాలం అంతా కూడా నీదే. దేవుడు అంటాడు, ఉంది, నువ్వు జీవించినంత కాలం ప్రతి క్షణం ప్రతి నిమిషం నీదే. ఆ క్షణాలు నువ్వు ఆ క్షణాలలో, ఆ నిమిషాలలో, ఆ గంటల్లో, ఆ సంవత్సరాల్లో నువ్వు ఏదైతే సంపాదించావో ఆ మంచి చెడుల యొక్క పర్యవసానాలు నీకే చెందుతాయి. నీ జీవితకాలంలో నువ్వు చేసిన, నువ్వు సంపాదించిన సంపాదన అంటే బంగారం, వజ్రాలు, డబ్బు కాదండి, మంచి చెడులు, ఆ యొక్క పర్యవసానాలు నీకేం చెందుతాయి. మంచి కర్మలు చేస్తే మంచిని అనుభవిస్తావు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు ఉంటాయి. ఇది బైబిల్ చెప్పినా అంతే, భగవద్గీత చెప్పినా అంతే, ఇంచుమించు ఖురాన్ చెప్పినా అంతే. ఒకసారి మళ్ళొకసారి చదువుతాను, అర్థం చేసుకోరు. స్వామి చివరిగా అడుగుతున్నాను, నాది అనేది ఏదైనా ఉందా అసలు? దేవుడు అంటున్నాడు, ఉంది. నువ్వు జీవించినంత కాలం ప్రతి క్షణం నీదే. ఆ క్షణాల్లో నువ్వు సంపాదించిన మంచి చెడుల యొక్క పర్యవసానం నీకే చెందుతాయి. అందుకే ప్రతి క్షణం మంచిని పెంచాలి, పంచాలి, సృష్టి అయిన దేవుడి నామమును స్మరించాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే, అందుకే ప్రతి క్షణం మంచిని పంచాలి, పంచాలి, పెంచాలి. అంటే ఏంటి పంచాలి, ఏం పెంచాలి? మానవత్వాన్ని పెంచాలి. ఎదుటి వారిని నిన్ను వలె పొరుగువారిని ప్రేమించాలి. మానవత్వాన్ని, ప్రేమని పంచాలి. సృష్టికర్త అయిన దేవుని నామమును స్మరించాలి. సృష్టికర్త అయిన దేవుడు, మతాలు వేరు కావచ్చు, కానీ సృష్టికర్త ఒక్కడే. హిందువు అయితే శ్రీకృష్ణ భగవానుని, ముస్లిం అయితే ముస్లిం అయితే అల్లాని, క్రైస్తవుడైతే జీసస్ని, సృష్టికర్త అయిన నీ దేవుడి నామాన్ని నీ ప్రాణం చివరి బట్టు ఉన్నంత వరకు, చివరి నిమిషం వరకు నువ్వు స్మరించాలి. మళ్ళొక్కసారి నాది అనేది ఏమైనా ఉందా అసలు అని మనిషి అడుగుతున్నాడు. దేవుడు అంటే ఉంది. నువ్వు జీవించినంత కాలం ప్రతి క్షణం నీదే. ఆ క్షణంలో నీవు అర్జించే, నువ్వు సంపాదించే మంచి చెడు యొక్క పర్యవసాలు నీకే చెందుతాయి. అందుకే ప్రతి క్షణం మంచిని పెంచాలి, పంచాలి. మానవత్వాన్ని పెంచాలి, పంచాలి. ప్రేమని పెంచాలి, పంచాలి. సృష్టికర్త అయిన నీ దేవుడి నామాన్ని స్మరించాలి. తోటి వారిని తోటి వారి నుంచి మనకి సంక్రమించే భావాలు ఆనందించాలి. తోటి వారి నుంచి సంక్రమించే భావాలు. తోటి వారికి నువ్వు దానం చేసావనుకో, ఆకలి బాధతో ఉన్నాడు, ఒక ముద్ద పెట్టావు, ఆ ముద్దతో ఆడికి ఆకలి బాధ తీరిద్ది, నీరసం పోద్ది, బలం వస్తుంది. తోటి వారి నుంచి మనం సంక్రమించే వాడు ఆనందంగా ఉంటే మనం ఆ ఆనందాన్ని మనం పంచుకోవాలి. తోటి వాడికి ప్రేమను పంచాలి. నిన్ను ఎవరైతే ఉంటారో, మనకి అన్ని మత గ్రంథాలు చెప్తున్నాయి, ఆ శత్రువును సైతం ప్రేమించాలి, శత్రువుకు ప్రేమను పంచాలి. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు, సర్వేజన సుఖినో భవంతు, ఇది వేదం చెప్తుంది. బైబిల్ నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు బైబిల్ చెప్తుంది. ఖురాన్ చెప్తుంది. ముస్లిం అనేవాడు తోటి ముస్లిం ఆకలి బాధలతో అలమటిస్తూ ఉంటే, వీడు పంచభక్ష వర్ణాల పంచభక్ష పరవన్నాలు తింటూ ఉంటే, ఆకలితో ఒకసాటి ముస్లిము నిరాశ నిస్పృహలకు గురవుతే, ఒక ముద్ద అన్నం పెట్టలేనప్పుడు నువ్వు ముస్లిం కాదని ఖురాన్ తెలుస్తుంది. ఇదే అర్థం. తోటి వారి నుంచి మంచి సంక్రమించే భావాలతో ఆనందించాలి. తోటి వారి నుంచి మనకి సంక్రమించే, తోటి వారి నుంచి మనకేం సంక్రమిస్తాయి? ఆ మంచి సంక్రమించే భావాలని మన జీవితంలో ఆనందం పొందాలి. దేవుడికి సేవ చేయాలి అని మంచి పనులు గుర్తించాలి. దేవుడికి సేవ చేయాలి. దేవుడికి ఎందుకు సేవ చేయాలి? ఆ దేవుడు సేవ చేయాల్సిన అవసరమే ఉంది? తప్పు నాన్న, దేవుడికి సేవ చేయాలి. తల్లి గర్భంలో నుండి నువ్వు ప్రవేశకు ముందే నిన్ను ఎరుగు ఉన్నానని బైబిల్ చెప్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడే నువ్వు చేసే పూర్వజన్మ చేసిన కర్మలు, మంచి కర్మలు, చెడు కర్మలు అన్నిటికీ కర్త నేనే అని చెప్తున్నాడు. అలాగే అల్లా చెప్తుంది సత్కర్మలు చేయమని. మరి అందుకే అంటాడు, తోటి వారి నుంచి మనకు సంక్రమించే భావాలు ఆనందించాలి, దేవుని సేవ చేయాలి. ఎందుకు సేవ చేయాలి అంటే గాలి, నీరు, భూమి, అగ్ని, ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో అవి సృష్టించిన వాడు సృష్టికర్త. ఆ పంచభూతాలని పైసా ఖర్చు లేకుండా మనం అనుభవిస్తున్నాం.
మరి మనం పుట్టించింది భౌతికంగా అమ్మా నాన్న అయినా మా తల్లి గర్భంలో ఒక రూపాన్ని తయారు చేసిన వాడు సృష్టికర్త. అందుకని ఆ సృష్టికర్తని అన్ని జన్మలోనూ మానవ జన్మ ఉత్తమమైందని మనం అంటున్నాం కాబట్టి, ఉత్తమమైన జన్మ మనం ఎత్తాం కాబట్టి ఆ ఎత్తడానికి తల్లిదండ్రులు భౌతికంగా కారణమైతే అసలైన భౌతికంగా సజీవ కారణం దేవుడు. కాబట్టి దేవుణ్ణి సేవించాలి అని మంచి పనులు గుర్తించి చేయాలి. దేవుణ్ణి పూజించాలి, సేవించాలి, ఆరాధించాలి. మంచి పనులు ఏవైతే ఉన్నాయో గుర్తించి చేయాలి. అందరూ పరలోకంలో స్వర్గంలో ఉండాలని భగవంతుడు కోరుకుంటున్నాడు. శ్రీకృష్ణ భగవానుడైనా, అల్లా అయినా, జీసస్ అయినా ప్రతి ఒక్క మానవుడు పాపభారం నుంచి తప్పుకొని చెడు కర్మలు విసర్జించి మంచి కర్మలు చేసి ఆ స్వర్గంలో తనతో పాటు కైవల్యం అంటారు హిందువులు. దేవుళ్ళు ఐక్యమవటానికి కైవల్యం అంటారు. ముస్లిమ్స్ ఏమంటారంటే దేవుడు దేవుడు సన్నిధి చేర్చుకోవటానికి స్వర్గలోకం అంటారు. క్రైస్తవులేమో పరలోకం అంటారు. మరి ఈ పరలోకానికి మనం వెళ్ళాలి అంటే దేవుడి సేవ చేయాలి, మంచి పనులు గుర్తించి చేయాలి, అందరూ పరలోకంలో ఉండాలి. ఏ ఒక్కరు కూడా నరక నరక కూపంలో సైతాన్ క్రియలతో యమ యమబాధలు పడకూడదు. అందరూ అందరూ కూడా నేను తల్లి గర్భంలో సృష్టించిన ప్రతి ఒక్క మానవుడు కూడా స్వర్గలోకంలో ఉండాలని భగవంతుడు కోరుకుంటాడు. ఎందుకు కోరుకుంటాడు భగవంతుడు? మన కన్న తండ్రి, మన కన్న తండ్రి గుడ్డడిగితే పామిస్తానా అంటాడు. నా కొడుకు అన్నం అడిగితే పంచభక్ష పరమాన్నాలు పెడతాను కానీ పచ్చడి మెతుకులు పెడతానా అని అంటాడు దేవుడు. దేవుడు మన తండ్రి కాబట్టి, మన సృష్టికర్త కాబట్టి మన అందరం కూడా మంచి కర్మలు చేసి, పుణ్యాలు చేసి, తోటి వారిని ప్రేమించి, అందరి ఆకలి బాధలు తీర్చి, నువ్వు ఎవరికీ సహాయం చేయవసరం లేదు, మంచి పని ఎవరు చేస్తే వాళ్ళు ప్రోత్సహించు, అదే పుణ్యం. నువ్వెవరికి దాన ధర్మాలు చేయొద్దు, నీకు ఆర్థిక స్తోమత ఉంటే చెయ్యి, ఆర్థిక స్తోమత లేదనుకో ఎవడైనా మహనీయుడు మంచి పని చేస్తే సర్వే జనా సుఖినో భవంతు, మంచిని ప్రోత్సహించు. మంచి పని చేసేవాడిని కూడా వక్రబుద్ధితో నువ్వు ఎప్పుడైతే వాడిని నిరుత్సాహపరుస్తావో అప్పుడు నువ్వు పాపకూపంలో కూరుకుపోతావని వివిధ మత గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అయ్యా, మరి ఒక్కసారి నేను మాట్లాడిన అంశాల్లో పదదోషాలున్నా, ఒక మత గ్రంథ శాస్త్రీయబద్ధంగా ఉండకపోయినా, నాకున్న పరిజ్ఞానం ఆధ్యాత్మిక చింతనలో నేను భగవద్గీత చదివాను, ఖురాన్ చదివాను, బైబిల్ చదివాను, రామాయణం, మహాభారతం, బుద్ధుని జాతక కథలు, అన్ని పురాణ కథలు చదివాను. నాకు తెలిసిన సారాంశం ఇది. ఈ సారాంశంలో ఏమైనా తప్పులు మాట్లాడితే ఎంతోమంది ఆధ్యాత్మికంగా తల పండిన వాళ్ళు ఉన్నారు. దయచేసి పెద్ద మనసుతో మీ మనోభావాలు దెబ్బతిన్నా, నేను మాట్లాడిన అంశాల్లో ఏదన్నా సున్నితమైన అంశాలు ఉంటే పెద్ద మనసుతో క్షమించగలరని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా cell number eight nine seven eight nine seven eight one nine seven two seven four. Survey జనా సుఖినో భవంతు, సత్యమేవ జయతే. సర్వే జనా సుఖినో భవంతు, సత్యమేవ జయతే. అందరూ బాగు బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, సత్యమేవ జయతే.